ఊర్ధ్వమూలమధః శాఖం. ఊర్ధ్వమూలమధః శాఖం. అశ్వత్థం ప్రాహురవ్యయం. అశ్వత్థం ప్రాహురవ్యయం. ఛందాంసి యస్య పర్ణాని. ఛందాంసి యస్య పర్ణాని. యస్తం వేద స వేదవిత్. యస్తం వేద స వేదవిత్. మళ్ళీ ఒకసారి. ఊర్ధ్వమూలమధః శాఖం. ఈ ధ మహాప్రాణాక్షరము, ఖ కూడా మహాప్రాణాక్షరము. ఊర్ధ్వమూలమధః శాఖం. ఏక్ దో. అశ్వత్థవిత్. ఏక్ దో. ఇక్కడ భగవానుడు ఆదిపురుషుడైనటువంటి పురుషోత్తముడు అంటే ఆదిపురుషుడు, పరమేశ్వరుడే మూలముగా, మూలము అంటే వేర్లు, పరమేశ్వరుడే మూలముగా, బ్రహ్మయే కాండముగా, వేదములే ఆకులుగా గల ఈ సంసార రూప అశ్వత్థ వృక్షము నాశరహితమైనది, అంటే నాశనము లేనటువంటిది, శాశ్వతమైనది. ఈ సంసార వృక్షతత్వమును మూల సహితముగా తెలిసినవాడు నిజముగా వేదార్థములను ఎరిగినవాడు. అంటే మొదలు మనం ఈ సంసారాన్ని అర్థం చేసుకోవాలి. ఈ జననాలు మరణాలు, ఆటగదరా శివా ఆటగద కేశవా, ఆటగదరా శివా ఆటగద కేశవా. తర్వాత కంటిన్యూ చేయండి, ఎక్కడి నుంచి రాదు కదా ఆయనకేంటి? ఆటగద జననాలు ఆటగద మరణాలు ఆటగదరా నీకు అమ్మ తోడు. అంటే అమ్మ నీకు తోడు ఉంది కదా, ఇవన్నీ నీకు ఆటలు కదా. ఆటగద జననాలు ఆటగద మరణాలు. ఇది ఈ సంసార వృక్షము ఎలా ఉందంట మనందరికీ తెలుసు. శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుంచి ఏమొచ్చింది? కమలం వచ్చింది. కమలం నుంచి ఎవరు వచ్చారు? కమలనాభుడు, బ్రహ్మదేవుడు వచ్చాడు. ఆ తర్వాత బ్రహ్మ నుంచి సృష్టి నిర్మాణం అంతా జరిగింది. కాబట్టి ఈ సంసార వృక్షము అనే అశ్వత్థము అంటే రావి చెట్టు, అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టు. అది ఎలా ఉందట? దాని యొక్క చివరలు కిందికి ఉండి మూలలు పైకి ఉన్నాయన్నమాట. వేదములే ఆకులుగా గల ఈ సంసార రూప అశ్వత్థ వృక్షము నాశరహితమైనది. ఇది నాశనము లేనటువంటిది. ఈ సంసార వృక్ష తత్వమును మూల సహితముగా అంటే వేరుతో పాటుగా తెలిసినవాడు నిజముగా వేదార్థములను ఎరిగినవాడు. మీకు అవకాశం ఉంటే ఈ శాఖలు అంటే ఏంటి, ఇది ఎలా ఉంది, ఈ వివరణ అంతా కింద ఇచ్చారు. గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. పుష్పేణ ఆత్మవందనం సమర్పయామి. ఒకసారి పైకి.